సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథం దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి అందాలి, వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరాలి, అందరూ సిరి సంపదలతో ఆయుర ఆరోగ్యాలతో ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈ రోజు బాబా గారు ఒక రహస్యాన్ని నీకు చెప్పబోతున్నారండి. అది ఓపికగా, శ్రద్ధగా, ఆనందంగా విను అని చెప్పి చెప్తున్నారు. బాబా గారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబా గారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ కోసం ఒక రహస్యాన్ని తీసుకొచ్చానమ్మా. ఎవరి దగ్గర చెప్పకుండా నీ చెవిన పెడితే వెంటనే విని ఆనందంగా స్వీకరించు తల్లి అది అని చెప్పి చెప్తున్నాడు. కొద్దిసేపు నిశ్శబ్దంగా ఆనందంగా విను. పూర్తిగా విన్నాక నీ ముఖంలో సంతోషం తప్పకుండా వస్తుందమ్మా. నీకున్న మనసులోని కష్టం ఒకటి నాకు ఎవ్వరూ లేరు అనేదే. ఆ ఒక్క కష్టం ఏంటి అంటే, నీ మనసులో బాధ, ఆవేదన, సంతోషం పంచుకోవడానికి, వినడానికి నమ్మకమైన ఒక మనిషి లేరే అనే కదా తల్లి. నువ్వు సమస్యలతో ఉన్నప్పుడు కానీ ఎవ్వరూ తీర్చలేకపోయినా సరే ఆరుదలుగా రెండు మాటలు మాట్లాడేవారు లేరే, నన్ను ఆదరణగా చేరదీసేవారు లేరే అనే కదా తల్లి. నీ బాధ తప్ప కరెక్టా అనే కండిషన్లో నువ్వు ఉన్నప్పుడు ఇది తప్పు, ఇది కరెక్టు అని చెప్పే ఆత్మీయులు లేరే అని బాధపడుతున్నావు కదమ్మా. ఇది చెయ్యొచ్చా చెయ్యకూడదా అనే ఒక తెలియని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇది చెయ్యి, ఇది చెయ్యకూడదు, ఇది చేస్తే ఆపద వస్తుంది, ఇలాంటి సలహాలు ఎవ్వరూ ఇవ్వలేరే, ఇచ్చే సలహాదారుడే నాకు లేరు అని దిగులుగా ఉంటుంది కదా తల్లి. నీ మన కష్టం పోగొట్టడానికే నీ బాబా నీ దగ్గరికి వచ్చాను బిడ్డ. ఆనందంగా విను. నీకు ఒక రహస్యం చెబుదామనే నీ కోసం కాచుకొని కూర్చొని ఉన్నానమ్మా నీ ఇంట్లో. ఆ రహస్యం, ఆ కబురు ఏంటి అంటే, నీ మన కష్టాన్ని తీర్చేందుకు ఒకరినో ఇద్దరినో పంపిస్తాను. వాళ్ళు కొద్ది రోజులు నీతోనే నీ చుట్టూనే ఉంటారు తల్లి. వాళ్ళు ఆత్మీయులుగా మారబోయేది ఎవరు అని కనిపెట్టుకో. నీ ఆలోచనలు అర్థం చేసుకుంటారు. ఆ విషయం నీకు కూడా తెలుస్తుంది బిడ్డ. వాళ్ళు ఎవరు అని తెలిసిన తర్వాత, వాళ్ళ మాటలు నీకు అర్థమైన తర్వాత వాళ్ళకి ప్రాముఖ్యత ఇవ్వు. వాళ్ళ మాట లెక్క చెయ్యని పరిస్థితుల్లో వాళ్ళు నీకు దూరంగా వెళ్తారు. నీ తండ్రి చెప్పే విధంగా ఎలా అయితే నువ్వు వింటావో, ఎలా అయితే నువ్వు నడుచుకుంటావో వాళ్ళ మాట కూడా అలాగే వింటూ ఉండు, అలాగే నడుచుకుంటుండు తల్లి. వాళ్ళ మాటల్లో కూడా నీకు గందరగోళం కనిపించినచో బాబా అని ఒక్కసారి నన్ను తలుచుకో, తప్పకుండా నీకు మంచి ఆలోచన కల్పిస్తాను. ఏదో ఒక రూపంలో మంచి ఆలోచన కల్పిస్తాను తల్లి. ఒక్కసారి కళ్ళు మూసుకుని నీ సాయి తండ్రిని పిలువు, తప్పకుండా నీ దగ్గరికి నేను వస్తాను. నీ ఇంట్లోకి కూర్చొని నీ బాధ, నీ కష్టం, నీ మనోవేదన మొత్తం నేను తెలుసుకొని నీకు దానికి తగ్గ పరిష్కారం నేనిస్తాను బిడ్డ. నువ్వు బాధపడకు. ఈ రహస్యాన్ని నీ దగ్గరే దాచుకొని నేను చెప్పేది జాగ్రత్తగా సీక్రెట్గా విను బిడ్డ. నీ కష్టం తీరుస్తాను, నీకు మంత్రినై సలహా ఇస్తాను. ఆ సలహాతో నువ్వు దారి ఏర్పరచుకొని ఆ దారిలో నడిచావంటే తప్పకుండా నీకు విజయం కలుగుగాక. ఈ విజయం నీకు చాలా ముచ్చటేస్తుంది తల్లి. నీకు మంచి జరుగుతుంది. మంచి వాళ్ళు చెప్పిన మాటలు, ఆ విషయాలు చవపడిన పెట్టకుండా విను. నీ చుట్టూ ఉన్న మంచి వాళ్ళని గుర్తించుకో. నువ్వు వచ్చి వాళ్ళని గుర్తుపట్టు. వాళ్ళు చెప్పే మాటలు నువ్వు గుర్తించుకుని చెయ్యి. నీ కోసం వాళ్ళని పంపిస్తున్నాను కదా బిడ్డా. నీకు న్యాయమైన సలహాలిచ్చి నిన్ను మంచి దారిలో నడిపిస్తారు. నీ మనసును సంతోషపరిచేలా ఉంటారు. నీ మనసులోని బాధను తగ్గిస్తారు. మంచి విషయాలు చెప్పినప్పుడు నువ్వు తప్పకుండా ప్రాముఖ్యత ఇచ్చి వాళ్ళు నిన్ను ప్రోత్సహిస్తారు తల్లి. నీ వల్ల అవుతుంది అని ప్రోత్సహిస్తారు తల్లి. నీకు ఆ మనోధైర్యం కల్పిస్తారు. నువ్వు మంచి మార్గంలో వెళ్ళినప్పుడు నిన్ను అభినందిస్తారు. తప్పుదారిలో వెళ్ళితే అడ్డుపడతారు. నిన్ను మంచి మార్గంలో నడిపిస్తారు. వాళ్ళే ఎల్లప్పుడూ నీతోనే ఉంటారు. ఉండాలని కూడా కోరుకో. ఉండేలాగా నువ్వు నడుచుకో. ఏదీ శాశ్వతం కాదు బిడ్డ. ఈ సమయంలో నీకు కావాల్సిన మనిషిని నీకు ధైర్యాన్ని నింపడానికి మాత్రమే నేను పంపిస్తున్నానమ్మా. నీలో మనోధైర్యాన్ని నింపడానికి, ఎప్పుడూ కూడా నువ్వు కృంగిపోకుండా ఉండడానికి మాత్రమే నేను ఆ వ్యక్తిని పంపిస్తున్నాను. నీకు ఆత్మీయకంగా ఉండే ఆ వ్యక్తి నీ దగ్గర అవుతారు. నీ జీవితం ఆనందంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. ఇంకా నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉంటాను. కాబట్టి నీ బాబా చెప్పిన మాటలు అర్థం చేసుకుని ఆ వ్యక్తిని గుర్తించి నీకు మంచి ఎవరు చేస్తారో వాళ్ళని గుర్తించు, వాళ్ళని నమ్ము. వాళ్ళు చెప్పినట్లుగా నడుచుకుని వీళ్ళు మంచి చేస్తున్నారా చెడ్డ చేస్తున్నారా అని ఆలోచించి తప్పకుండా మంచి దారిలో వెళ్ళు బిడ్డ. నీకు ఎల్లవేళలా నీ బాబా నీకు తోడుంటాను తల్లి. నీ సాయి తండ్రి నీ వెంట ఉంటే నీకు భయమెందుకు చెప్పు? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు దిగులెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.